B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడలో కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కార్తీక వన సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మాజీ కేంద్ర మంత్రి పల్లం రాజు బీఆర్ నైన్ టీవీతో ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కాకినాడ జిల్లాలో ఉన్నాం. ప్రస్తుతం మన ముందు మాజీ కేంద్ర మంత్రి వర్యులు గౌరవ పల్లంరాజు ఉన్నారు. ఆయనతో కార్తీక వన సమారాధన ఏర్పాటు చేసిన శుభ సందర్భంలో ఆహ్వానించిన కార్యకర్తల తరపున మరియు ప్రజల తరపున కాంగ్రెస్ పార్టీకి శుభాకాంక్షలు తెలుపుతుంది బీఆర్ నైన్ టీవీ. ఈ సందర్భంగా ఆయనతో రెండు విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు పరిచయం అవసరమైన వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో.
ఓకే,
ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో కాస్త మా బీఆర్ నైన్టీకి వివరించగలరు?
తప్పకుండా రండి. ఇవాళ ప్రత్యేకంగా ఇవాళ పట్నంలో మొత్తం జిల్లా నుంచి నాయకులందరూ కూడా వచ్చారు, అలాగే కార్యకర్తలందరూ కూడా వచ్చారు. మా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చక్ర నూకరాజు గారు కార్తీక వన భోజనాలు కాంగ్రెస్ ఆఫీసులో పెట్టడం జరిగింది. అయితే అందరూ కూడా చాలా ఈ కార్తీక మాసం మూడ్లో చాలా సంతోషంగా ఆనందంగా రావడం జరిగింది. ఆ ఆ కలియుగలో కూడా ఒక పార్టీ జిల్లా మీటింగ్ కూడా జరిగింది. మీటింగ్ లో అన్ని విషయాలు కూడా చాలా ఉత్సాహంగా కార్యకర్తలందరూ కూడా మాట్లాడారు, చాలా సజెషన్స్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మేము నెల నెలా పెట్టుకునే ఈ మీటింగ్ లో ఏ విధంగా మనం ఆర్గనైజేషన్ బలోపేతం చేయాలి, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ పరపతిని పెంచాలి అనే ఉద్దేశంతో చాలా మంచి సజెషన్స్ వచ్చాయి. అదే ఉద్దేశం ఇవాళ మరి జాతీయ స్థాయిలో చూసుకుంటే మరి రాహుల్ గాంధీ గారు చాలా కృషి చేస్తున్నారు. రెండు పెద్ద పాదయాత్రలు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు కార్య చేయటమే కాకుండా ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ఓటర్స్కి అన్యాయం చేస్తుందో అనే అంశం మీద కూడా ఆయన ఒక సబ్జెక్ట్ టేకప్ చేసి సంతకాల సేకరణ దేశవ్యాప్తంగా చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. అదే భాగంగా ఇవాళ కాకినాడ జిల్లాలో కూడా ఎన్నో సంతకాల సేకరణ చేయటం జరిగింది. ప్రతి చోట కూడా ప్రజలు కూడా బాగా స్పందించారు. ఎందుకంటే మేము చెప్పాం, చాలా క్లియర్ గా వివరించాం, మనకి ఉన్న స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా సమానంగా ఉండే ఓటు హక్కు వచ్చింది. అది ఆ ఓటు అన్యాయం జరగకుండా సక్రమంగా ఓటు వేసుకునే విధంగా, స్వేచ్ఛగా ఓటు వేసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా సరిచే సరిచేయడానికి వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్ తయారు చేస్తున్నాము. మీరు సంతకం పెట్టండి అంటే కూడా చాలా ముందుగా వచ్చి సంతకాలు పెట్టడం జరిగింది. తర్వాత ఈ మధ్యనే మరి పెద్ద తుఫాను మన కోస్తా ప్రాంతాన్ని చాలా చోట్ల ఎఫెక్ట్ చేసింది.
మా అధ్యక్షురాలైన షర్మిలారెడ్డి గారు చాలా విస్తృతంగా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి జరిగిన నష్టం గురించి కనుక్కుంటూ మరి నష్ట పరిహారం వెంటనే అందజేయాలని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నారు. లక్కీగా మనకి కాకినాడ పట్టణంలో పెద్ద నష్టం జరగకపోయినా కూడా జాలారికి నష్టం జాలారికి నష్టం జరిగింది. ఆ విషయాన్ని కూడా మన మా స్థానిక నాయకులు చాలా యాక్టివ్గా టేకప్ చేశారు. ఆ దాని గురించి కూడా మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వారు కూడా రిప్రజెంటేషన్ కలెక్టర్ గారు కూడా అందజేయబోతున్నారు. ఈ విధంగా మరి అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీని పునర్నిర్మాణం చేయడానికి, ప్రజల దగ్గరికి వెళ్ళడానికి, బలోపేతం చేయడానికి కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి కృషి చేస్తున్నాం. పబ్లిక్ ఇష్యూస్ టేకప్ చేస్తున్నాం. ఉదాహరణకి మరి పెద్దాపురం నియోజకవర్గంలో రోడ్లు పాడైపోయాయి అని మరి మల్కాల సూరిబాబు గారు ఈ మధ్యనే చాలా యాక్టివ్గా టేకప్ చేశారు. దానికి ముందు ఒక కాలుష్య విషయంలో మరి మా జిల్లా స్పోక్స్ పర్సన్ అయిన శివగణేష్ గారు చాలా యాక్టివ్గా మరి నిరాహార దీక్ష చేసి చాలా యాక్టివ్గా మరి ఆ ఇష్యూని టేకప్ చేస్తూ ఇంకా కూడా కంటిన్యూస్గా కోర్టులో రిప్రజెంట్ చేస్తూ వచ్చారు. ఇలాగా పబ్లిక్కి సంబంధించిన ఇష్యూస్ మీద మేము పోరాడుతున్నాం. మరి తిరిగి ప్రజల కాన్ఫిడెన్స్ మరి తిరిగి సంపాదించుకోవడానికి కూడా కలిసికట్టుగా కృషి చేస్తాం.